ఇలాంటి విజువల్స్ ని, ఇలాంటి అవతార్ని చూసిన తర్వాత గొంతులో నుంచి కాదు అరుపు వచ్చేది, నరాల్లో ఉన్న అభిమానం నుంచి వస్తుంది. అంతేనా? Mega fans, make some noise. So yes, ఈ రోజు సాయి దుర్గ తేజ్ గారి పుట్టినరోజు సందర్భంగా మనందరం ఒక ఫీస్ట్ ని ఆన్ స్క్రీన్ చూడబోతున్నాము. ఇప్పటికే రిలీజ్ అయిన కార్నేజే ఈ రేంజ్ లో మనకి గూస్ బంప్స్ ఇస్తోంది అని అంటే, ఇవాళ మనం చూడబోతున్న అసుర ఆగమనం కోసం అందరూ సిద్ధంగా ఉన్నారా? సంబరాల ఏటిగట్టు చిత్రానికి సంబంధించిన అసురుడి ఆగమనం ఇప్పుడు మనం స్క్రీన్ పైన చూడబోతూ ఉన్నాము. సాయి దుర్గ తేజ్ గారు అని అంటే కేవలం ఒక నటుడిగా మాత్రమే కాదు, మనందరికీ ఒక వ్యక్తిగా కూడా ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక రెస్పాన్సిబుల్ సన్ గా, ఒక రెస్పాన్సిబుల్ మేనల్లుడిగా, ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా ఆయన అంటే మనకి ఎంతో ఎంతో ఇష్టం. సో అటువంటి సాయి దుర్గ తేజ్ గారికి తల్లిపై ఎంత ప్రేమ ఉందో, ఆయనకి తల్లి అంటే ఎంత అభిమానం ఉందో, ఆయన ఏకంగా ఆయన పేరులోనే సాయి దుర్గ తేజ్గా మార్చుకుని మరి మనకు చూపించారు. మరి అలాంటి ఆప్యాయత, అలాంటి వాత్సల్యాన్ని చూపించే మరో తల్లి చేతుల మీదుగానే ఈ రోజు మనం ఈ గ్లిమ్స్ లాంచ్ ని చేసుకోబోతున్నాము. సో ఆవిడే సుంచు కౌసల్య గారు. మీలాంటి యూత్ అందరితో పాటు ఆవిడ కూడా ఒక తల్లి లాంటి వాత్సల్యాన్ని చూపించే ఒక అభిమాని సాయి దుర్గ తేజ్ గారికి. ఆయన విజయం తన విజయంగా, ఆయన ఓటమి తన ఓటమిగా, ఆయన నొప్పి ఆయన బాధ కూడా తనవిగా భావించి ఇమోషనల్ గా ఎంతో అద్భుతంగా సాయి దుర్గ తేజ్ గారితో కనెక్ట్ అయినటువంటి కౌసల్య అమ్మగారి చేతుల మీదుగానే ఈ రోజు మనం ఈ గ్లిమ్స్ ని, అసుర ఆగమనంని లాంచ్ చేసుకోబోతున్నాము. అమ్మ దగ్గరికి మైక్ వెళ్ళిందా ఒక్కసారి చూడరా. రెడీ వినోద్? ఎస్ అమ్మ. సుంచు కౌసల్య అమ్మ please.
మీరే Teaser launch. సంబరాల ఏటిగట్టు teaser launch.
Thank you so much అమ్మా, thank you so much. Yes, ఆవిడ ఆశీస్సులతో ఈరోజు మనం లాంచ్ చేసేసుకున్నాము. లైట్స్ ఆఫ్ చేసి మన అసుర ఆగమన ఆన్ the screen please.